మాట్లాడితే నూట యాభై సంఖ్యాబలం అంటారు కదండి. సంఖ్యాబలం ఉన్న వాళ్ళు పాండవ సేన అవుతారా, కౌరవ సేన అవుతారా? ఖచ్చితంగా కౌరవ సేన. వాళ్ళు బై మిస్టేక్ ఇప్పుడు ఇప్పుడు పాండవ సేన ఉంటే ఇంట్లో తల్లిని చెల్లిని కూడా తరిమి కొట్టేసిన వాళ్ళు ఎట్లా పాండవులు అవుతారండి? అన్నదమ్ములందరూ కలిసిమెలిసి ఉన్నారు కాబట్టి వాళ్ళు పాండవులు పాండవులు అయ్యారు. ఈ రోజు చరిత్ర మనం చెప్పుకుంటున్నాము. సొంత తల్లినేమో మెడపెట్టుకుని బయటికి గెంటి, సొంత చెల్లినేమో ఆస్తి అడిగిందని గొంతు పట్టుకుంటే ఈ రోజు వాడు అతను ఎలా పాండవుడు అవుతాడు, లేకపోతే అతను ఎలా ధర్మరాజు అవుతాడు? నాకు అర్థం కాక అడుగుతాను. వీళ్ళు చెప్పుకోవడానికి కూడా కాస్త సిగ్గుండాలి. వీళ్ళు కౌరవులండి. అందుకే మనం చూసాం ఆ రోజు అసెంబ్లీలో సైతం ఒక మహిళను కూడా చూడకుండా, రాజకీయాల్లో లేరని కూడా చూడకుండా అసెంబ్లీలో నిండు అసెంబ్లీలో ఏ రకంగా రాజకీయాలకు సంబంధం లేని భువనేశ్వరి గారిని ఎలా అవమానించారో మనం చూసాం. మరి వీళ్ళు కౌరవ సేన కాబట్టి అలా నిండు సభలో ఒక మహిళను అవమానించిన తీరు మనం చూస్తే వాళ్ళని కౌరవ సేన అనుకోవాలంటే పాండవ సేన అనుకోవాలా? సిగ్గుండాలి ఈ మాటలు చెప్పుకోవడానికి. ఎస్, పోరు అనేది ఖచ్చితంగా ఈ రోజు దొరికింది.
ఓకే.
ఏది? కేవలం జనానికి, జగన్ కి మాత్రమే పోరు జరుగుతుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి.
ఓ
ప్రతిపక్షాలను నమ్మితే, ఎవరికి నమ్మితే వాళ్ళని ఓటేయడానికి ఈ రోజు సిద్ధంగా ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ janasena కూటమికి ఈ రోజు ఆప్షన్ గా ఈ రోజు జనం చూసుకున్నారు, ఎంచుకున్నారు. కానీ జగన్ దించేయడానికి జనం పోరుబాట పట్టారు అనేది ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలండి.
ఓకే.
ఇతను ఎక్కడా కూడా పాండవుల రాజుగా చూడట్లేదు. కౌరవ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నాడో ఆ కౌరవుడి అధ్యక్షుడిగా చూస్తున్నారు తప్పించి పాండవులకి లీడ్ చేసే లీడర్లుగా అయితే చూడట్లేదు మేడం.
ఓకే రైట్ అండి. షేక్ ఖాదర్ బాషా గారు, మరి సంపూర్ణ మద్య నిషేధం కావచ్చు, సిపిఎస్ రద్దు కావచ్చు, అంటే ఇంతకు ముందు ఏవే అయితే వాగ్దానాలు ఇచ్చారో నవరత్నాల్లో ఉన్నవి కూడా, అంటే మేము నైంటీ పర్సెంట్ మేము వాటిని అన్ని ఫుల్ఫిల్ చేసేసామని మొద మొదటి ఆరు నెలల నుంచే చెప్తూ వస్తున్నారు. కానీ ఇప్పటికీ చాలా వరకు మిగిలిపోయాయి. మరి వాటిని ప్రజలు ప్రశ్నిస్తే దానికి సమాధానం, ఎందుకంటే మీరు ఎప్పుడు చెప్తుంటారు జగన్ అక్కడ ఉన్నారు, ఇక్కడ వాలంటీర్లు ఉన్నారు, మొత్తం పాలన అంతా చాలా చక్కగా ప్రజలకు చేరువలో వాళ్ళ ఇంటికి అందిస్తున్నామని చెప్తున్న మీరు కొన్నింటిని ఇంకా నెరవేర్చలేదు కదా, మరి వాటికి జనాలకి ప్రశ్నించే అవకాశాన్ని ఇస్తున్నారా? ఎందుకంటే ఎమ్మెల్యేలు గడప గడపకు అంటే అసలు చాలా మందిని జనాలు వెనక్కి పంపిన ఘటనలు చూశాక మరి అవే ఎమ్మెల్యే సరిగా పనిచేయలేదు అంటూ వాళ్ళందరినీ మార్చడం జరిగింది కొంతమందిని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. మరి వీటన్ని చూస్తే ఏమనిపిస్తుందండి, జనాల నుంచి ఏ రకమైన స్పందన ఉందనిపిస్తోంది?
నమస్తే మేడం. ఇప్పుడు సంక్షేమ పథకాలు అంటే చెప్పినట్టు కొన్ని చేసినట్టు ఎక్కువ ఉన్నాయి కదా మేడం. జగన్మోహన్ రెడ్డి సార్ గారు ఇప్పుడు చెప్పినట్టు కొన్ని చేసినట్టు ఎక్కువ.
అంటే కానీ సరే చెప్పినవి కొన్ని చేసినవి ఎక్కువే, కానీ పోనీ చెప్పినవి ఎందుకు చేయలేదు కొన్ని?
వాలంటీర్ వ్యవస్థ అంటారు, అవి మధ్యలో చెప్పినట్టు కదా మేడం. మిగతా వాగ్దానాలు ఇప్పుడు చెప్పలేదు కదా. నీకు ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పినాడో వన్ టు డబుల్ చేసినాడు మేడం జగన్మోహన్.
ఎన్నికల మేనిఫెస్టోలో సంపూర్ణ మద్య నిషేధం ఉందండి, ఆ సిపిఎస్ రద్దు, ప్రభుత్వ ఉద్యోగాలది.
సంపూర్ణ మద్యం నిషేధం ఉన్నది ఇప్పుడు ఉన్నది కదా మేడం.
ఏంటండి సంపూర్ణ మద్య నిషేధం
సంపూర్ణ మద్య నిషేధం సంపూర్ణ మద్య నిషేధం అంటే ఈ బెల్ట్ షాపులు ఇవన్నీ క్లోజ్ చేసినారు కదా మేడం.
దాన్ని దాన్ని సంపూర్ణ మద్య నిషేధం అంటారండి. మద్యం అనేది రాష్ట్రం లేకుండా ఉండాలండి.
కాదు మేడం, సంపూర్ణ మద్యపాన నిషేధం చేశాకనే ఓటు అడుగుతాను అన్నాడు ఒకసారి, దాని గురించి అడగండి.
అసలు అసలు సంపూర్ణం అంటే అర్థం తెలుసా?
ఈరోజు
ఆ సంపూర్ణం అంటే అర్థం తెలుసా ఆయనకి? బెల్ట్ షాపులు వేరు, సంపూర్ణం అంటే పూర్తిగా
సంపూర్ణ మద్యపాన
అంటే అంతకు ముందు కూడా ఒకసారి ఎన్టీఆర్ గారి కాలంలో ఒకసారి అలా ఏం అప్పుడు ఇంకా సారాయి కూడా ఏది ఉండదండి.
నిషేధిస్తామని దాని అర్థం.
సంపూర్ణ మద్య నిషేధం అంటే మద్య నిషేధం అంతే, ఇంకా దానికి ఇంకా అవి లేవు ఇవి కాదు కొన్ని ఉంటాయని కాదండి.
అప్పుడు ఏ చాలా ఇయర్లు అయిపోయింది ఇయర్లు అయిపోయింది మేడం. కరోనా పీరియడ్ లో తాండాల్లో సారా లేని చోటు అంటూ లేకపోయా, బెల్ట్ షాప్ లేని అంటూ లేకపోయా చంద్రబాబు నాయుడు పాలనలో. ఇప్పుడు మేడం గారు ఇంతకుముందు ఒక మాట చెప్పారు కదా, కౌరవులు పాండవులు అని.
అవునండి,
కౌరవులు పాండవులు అంటే లాస్ట్ విజయం పాండవులు దక్కిందా కౌరవులు దక్కిందా మేడం?
పాండవులకే దక్కిందండి.
మళ్ళా కౌరవులు ఎట్లాగా అని అంటారు మేడం గారు ఇంతకు ముందు?
అదే అండి,
వైస్
అంటే రెండు వేల
అందుకని మీరు కౌరవులు మీకు విజయం దక్కదని ఆవిడ అంటున్నారు. మరి ఆవిడ tdp ఆవిడ లేకపోతే మీకు విజయం దక్కుద్దని చెప్తారండి ఆవిడ ఎక్కడైనా అయితే మీరు మరీని గారు.
అట్లా కాదు మేడం, మనము చరిత్ర చూడాలా, చరిత్ర చూస్తే అర్థమవుతుంది.
మరి అదే చరిత్ర చూసి ఆవిడ చెప్తున్నారండి.
అంటే ఇప్పుడు గెలిచారు కాబట్టి వీళ్ళు పాండవులు. ఆహా, అంటే గెలిచారు కాబట్టి పాండవులు అని చెప్పుకున్నారు. మరి రెండు వేల పద్నాలుగులో మీరు కౌరవులా అండి? ఏం మాట్లాడతారు మీరు?
గెలిచారు కదా, గెలిచారనే కదా మేడం చెప్తా ఉండేది.
గెలుపోటములు గెలుపోటములు దేవుందండి. ఈ రోజు మీరు గెలిచారు, రేపొద్దున మేము గెలుస్తాము. ఓకే, గెలుపోటములు దేవుంది.
గెలుస్తామనేది కలగనద్దండి మేడం, మీరు గెలుస్తారనేది మాత్రము కలగాని కనద్దండి దయచేసి.
మీరు ఎట్లా చెప్పగలుగుతారండి అది? మీరు ఎట్లా చెప్తారు?
మా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలే మేడం.
ఏం చేశారు? ఏం చేశారు?
ఏం చేశారు మీరే చెప్పండి మేడం. ఇంకేం చేయాలా?
ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు.
ఏం చేయలేదు మేడం. మూడు వేలు పింఛన్ ఇస్తా ఉన్నారు, ఫీజు రీయింబర్స్మెంట్, అమ్మఒడి
కొత్తగా ఇస్తున్నారండి. ఆహా, కొత్తగా పెన్షన్ ఇస్తున్నారా ఈ రోజు? అంటే జగన్మోహన్ రెడ్డి వచ్చిన జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతే, ఆ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పెన్షన్ వచ్చిందా?
కొత్తగా కొత్తగానే మేడం. ఇంతకుముందు ఎప్పుడు ఇచ్చారు tdp పాలన మూడు వేలు పింఛను? అట్లా కాదు మేడం, tdp పాలనలో ఎప్పుడు ఇచ్చినారు మూడు వేలు పింఛను మీరు చెప్పండి ఒకసారి.
కాదండి. సరే, మేము రెండు మేము రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేసాము, మీరు
కనీసం ఐదు వందలు పింఛన్కి వచ్చి కాదు మేడం,
అప్పటికే రెండు వేలు ఉండేదండి, అప్పటికే రెండు వేలు ఉండేది, మూడు వేలు ఇస్తామన్నారు, రెండు వేలు మూడు వేలు
రెండు వేలు పెన్షన్ వెయ్యి రూపాయలు ఇస్తున్నారు అంతే.
మూడు వేలు ఇస్తున్నారు మేడం.
ఇస్తామన్నారు. కానీ దశల వారికి ఇప్పటికి వచ్చింది మూడు వేలకి, మొన్న జనవరి ఫస్ట్కి వచ్చిందండి మూడు వేలకి, మొన్నటి వరకు రాలేదు మూడు వేలు.
tdp పాలనలో ఐదు వందలు పింఛన్ తీసుకుని ఐదు కిలోమీటర్లు పోయి ముప్పోళ్ళు ముప్పోళ్ళు ఫస్ట్ ఉండి వచ్చినారు మేడం పింఛన్ కోసం.
మీరు రెండు వందలు ఉన్న నేను అదే
ఈ రోజు ఆరు గంటలకు వాలంటీర్ వ్యవస్థ తలుపు తడితిస్తా ఉన్నారు మూడు వేల రూపాయలు పింఛన్. కానీ
అదే చెప్తున్నానండి.
మీ పాలనలో ఐదు వందలు పింఛన్ ఇచ్చేదానికి
ఒకటి వాలంటీర్ని మీరు వాలంటీర్లను మీరు మీ కార్యకర్తల్లో వాడుకున్నారు, ఓట్ బ్యాంకులకి సృష్టించే ఓటర్లని మాబ్ చేసే వాళ్ళలా వాడుకుంటున్నారు తప్పించి వాలంటీర్ మీరు మీరు ఎంత ఓన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళని గవర్నమెంట్ సర్వీస్ సర్వెంట్స్ లా చూస్తే కనుక ఎంత ఓన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మా వాలంటీర్లు ఇస్తున్నారు, ఏం కొత్తగా కొత్తగా ఉన్నాయా ఇదంతాను? కొత్తగా సేవ చేసే వాళ్ళు ఉన్నారా? లేకపోతే కొత్తగా గవర్నమెంట్ పనిచేసే వాళ్ళు
వాలంటీర్ వ్యవస్థ మేడం కాదు మేడం, వాలంటీర్ వ్యవస్థ ఏ ప్రభుత్వం పెట్టింది? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తప్ప మీ వ్యవస్థ ఏమన్నా పెట్టిందా వాలంటీర్ వ్యవస్థ?
ఇప్పుడు ఏంటంటే అదే కదా నేను చెప్తున్నాను, వాలంటీర్
చెప్పండి ఒకసారి.
వాలంటీర్ వ్యవస్థను అందరూ విమర్శిస్తున్నారండి, మీరు గొప్పగా చెప్పుకుంటున్నారు, వాళ్ళు విమర్శిస్తున్నారు.
వాలంటీర్
మీరు పెట్టారా, మేము పెట్టామని మీరు గొప్పగా చెప్తున్నారు, కానీ ఆ వాలంటీర్ వ్యవస్థని మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులే కదండి తిట్టుకుంటున్నారు. వేరే వాళ్ళ వరకు ఎందుకు వెళ్ళడం
ఎవరు తిట్టుకోలేదు మేడం. వాలంటీర్ వ్యవస్థ వచ్చి ఒక సైనికుల్లా పనిచేస్తున్నారు.
లేదండి. ప్రత్యక్షంగా ఎక్కడికక్కడ అసలు ప్రతి ఒక్కరు ఈ సర్పంచ్ వాళ్ళకైతే జడ్పీ చైర్మన్ వాళ్ళైతే ఇంకా అసలు చెప్పనక్కర్లేదు, సర్పంచ్లు అయితే బోరు నేర్చిన సందర్భాలే ఉన్నాయండి.
అట్లా ఉంటారు కదా మేడం, ఎక్కడెక్కడ కొందరు tdp ఉంటారు కదా, వాళ్ళు తిట్టడం సహజమే. ఇప్పుడు మేము tdp కి చెప్తాము, వాళ్ళు ycp వాళ్ళకి చెప్తారు.
మీ పార్టీ వాళ్ళే అండి, మీ సొంత పార్టీ వాళ్ళే, మీ అధికార పార్టీ వాళ్ళే, వేరే వాళ్ళు కాదు అక్కడ బాధపడుతున్నది.
అధికార పార్టీ వాళ్ళు గిట్టని వాళ్ళు చెప్తాం. ఇప్పుడు నెల్లూరులో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉన్నారు, ఇంకా అలాంటి వాళ్ళు చెప్తారు పార్టీ ఫిరాయించే వ్యక్తులు ఎవరైనా ఉంటే.
సరే, రైట్ రైట్.